Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మరి ఒక మంచి వీడియోతో అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో మొన్న పెట్టిన వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you thank you so much. అందులో ఒక శారీ కేరళ అని చెప్పాను. సీతాదేవి గారు మీకు thanks అండి. నిజంగా మర్చిపోయాను నేను. అంతకుముందుకు అక్కడ మేము టాపిక్ కూడా మాట్లాడుకున్నాం అనమాట, మహబూబ్ నగర్ డిస్టిక్ కర్ణాటక అట్లా అనేసి. So thank you so much. Ikkal cotton అనేది కర్ణాటక డిస్టిక్ వాళ్ళనమాట, అక్కడ నుంచి వస్తుంది మనకు. సో ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి నా శారీ గురించి అయితే చెప్తాను అనమాట. ఇది మొన్న సిల్క్ కోటా చూపించాను కదా, ఇది ఈ శారీ వచ్చేసి ప్యూర్ కాటన్ కోటా అనమాట. ఇవి regular wear, daily wear wises బాగుంటాయి అన్నమాట. సో ఈ శారీ వచ్చేసి కాటన్ కోటా శారీస్ చాలా బాగుంటాయి, చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయి అన్నమాట. సో ముందు ముందు వీడియోస్లలో అసలు శారీస్ మనము ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా, వాటి వాష్ గురించి, మెయింటెనెన్స్ గురించి కూడా చెప్తాను అనమాట. సో ఫ్రెండ్స్, మనము ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీకు యూజ్ అయినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ శారీ గురించి, బ్లౌజ్ గురించి, బ్లౌజ్ వర్క్ గురించి చూపించమని కమెంట్ చేశారండి. సో అందుకోసం అనేసి ఈరోజు అయితే ఈ శారీ అయితే చూపిస్తున్నాను. ఈ శారీ ఆల్రెడీ మన నేను ఇంతకుముందు కూడా చూపించాను. సో ఈ శారీ వచ్చేసి చాలా సింపుల్గా ప్లెయిన్ చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసి మధ్యలో మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట. అయితే నేను దీనికి బ్లాక్ ప్రింట్ అయితే వేయించాను. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్కి తీసుకున్నాను అనమాట. ఈ ప్రింట్ వచ్చేసి అప్పుడు నాకు టూ ఫిఫ్టీ అలా వేశారు. సో మీకు కనిపిస్తుంది అనుకుంటా. నేను జస్ట్ ఈ కోరు ఏ కలర్ వస్తుందో ఆ కలర్ ఈ మధ్యలో అనేది వేయించాను. వేయించిన తర్వాత అయితే చాలా బాగా మంచి లుక్ వచ్చింది. చిన్న చిన్న అంటే లైక్ చిన్న చిన్న పార్టీస్కి కానీ టెంపుల్స్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మొత్తం యాజ్ it is ఇలాగే ఉంటుంది. కొంగు వచ్చేసి ఇలా అనమాట. ఇది వచ్చేసి బ్లాక్ ప్రింట్ అంటారు, బాగుంటుంది ఇవి. సో సో దీనికి వచ్చేసి నేను సింపుల్ బ్లౌజ్ అనమాట. సింపుల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. కాటన్ సిల్క్ అగైన్ అండ్ ఇది కాటన్ సిల్క్ తీసుకున్నాను. మనకు ఎక్కువ రోజులు మన్నాలి అంటే కాటన్ సిల్క్ బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకుంది కూడా కాటన్ సిల్కే అనమాట. సో ఇది వచ్చేసి కాటన్ సిల్క్ అని చెప్పాను కదా. కాటన్ సిల్క్కి ఎలా వేస్తే బాగుంటుంది అనేసి నేనైతే ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. సో ఈ వర్క్ గురించి అయితే ఇప్పుడు డీటెయిల్గా మీకు చూపిస్తాను. ఈ వర్క్ వచ్చేసి కాశ్మీరీ వర్క్ అంటారు. చాలా సింపుల్ బేసిక్ వర్క్లో ఈ కాశ్మీరీ వర్క్ అనేది ఒకటి అనమాట. కాశ్మీరీ వర్క్ అంటే ఏం లేదండి, జస్ట్ కాడా కుట్టు తీసుకొని దానికి అటు ఇటు టాకా వేసుకుంటే సరిపోతుంది. దీనికి వచ్చేసి యాస్టీస్గా సేమ్ కలర్ మిర్రర్తో అయితే నేను మిర్రర్ అయితే స్టిచ్ చేశాను. బ్లౌజ్ కలర్తోని మిర్రర్ స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి మనకు శారీ కలర్ వచ్చేసి ఆ కలర్తోని ఈ వర్క్ అయితే కంప్లీట్గా చేశాను. మనకు ఒక సబ్స్క్రైబరు ఈ వర్క్ అయితే చూపించండి అక్క అనేసి అని అన్నారు. సో అందుకోసం అనేసి ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు చూపిస్తాను. ఇలా వస్తుంది శారీ బ్లౌజ్. ఫ్రంట్ యాజ్ యూజువల్గా మనకు రెగ్యులర్గా ఎలా ఉంటుందో అలా అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా. ఇప్పుడు వచ్చేసి మనము ఇది ఎలా స్టిచ్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. సింపుల్గా వర్క్ అయితే నేను జస్ట్ వేసి చూపిస్తున్నాను. ఈ వర్క్ వచ్చేసి మనకు బోడుప్పల్ అంకుల్ వాళ్ళ షాప్లో అయితే ఉంటుండొచ్చు. సో ఇది వచ్చేసి డిజైన్ ఇలా ఉంటుందన్నమాట. ఇటు వచ్చేసి ఇలా వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇలా వచ్చేసి ఇది డిజైన్ అనమాట. సో ఇప్పుడు ఇది ఎలా కుట్టాలి అనేది నేను మీకు చూపిస్తాను. మధ్యలో వచ్చేసి మిర్రర్. ఇది వచ్చేసి కాటన్ థ్రెడ్ తీసుకున్నాను, యాంకర్ థ్రెడ్ మూడు వరుసలు తీసుకున్నాను అనమాట దీనికి వచ్చేసి. సో స్టార్టింగ్ వచ్చేసి జస్ట్ కిందికించి తీసుకొని ఒక రౌండ్ లాగా చేసుకొని ఇలా జస్ట్ ఒక చిన్న అంటే కనిపించి కనిపించకుండా ఇంటూ మార్క్ లానే, కాకపోతే అది మనం కుడితే రౌండ్గా రావాలన్నమాట. సో కిందికి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి ఎక్కడి నుంచి వర్క్ అనేది స్టార్ట్ అవుతుందో అంతే కింది నుంచి తీసుకోవాలి, మళ్ళీ నెక్స్ట్ దగ్గరికి వెళ్ళాలన్నమాట.
ఇలా పైకి కిందికి అంతే అండి. వర్క్ వచ్చేసి చాలా సింపుల్. మనకి ఇంకా కొంచెం పెద్దగా అట్లా అనిపిస్తే మటుకు ఒక not type వేసుకోవాలి. బట్ ఇది చిన్న ఫ్లవర్ కాబట్టి దీనికి అవసరం లేదు. పై పైకి కిందికి తీసుకోవడము అంతే అన్నమాట. ఇలా పైకి కిందికి నేను కుట్టేది ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు. అంతే అండి, మనకు ఫ్లవర్ వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా తీసుకోవాలి కిందికి అండ్ ఇలా తీసుకోవాలన్నమాట. ఇది మనకు ఒక వి షేప్ లాగా అన్నమాట. తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ కిందికి, మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి మనకు దారం ఎప్పుడు కూడా కుట్టేటప్పుడు రైట్ సైడ్ అనేది ఉంచుకోవాలి, చిక్కు పడకుండా ముడి పడకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఫ్లవర్ దగ్గరకు వచ్చేద్దాము. రౌండ్ మధ్యలోకించి తీసుకున్న తర్వాత ఇలా ఒక ఇంటూ లాగా అన్నమాట తీసుకొని మళ్ళీ కిందికి తీసేసేయాలి. అంటే దగ్గరికి తీసుకుంటే మనకు అది ఇంటూ అనేది రౌండ్ లాగా కన్వర్ట్ అయిపోతుంది. మళ్ళీ కిందికించి ఒకసారి తీసుకొని పైనుంచి ఇలా తీసుకోవాలి. సో వర్క్ మొత్తం ఇలాగే కుట్టాలన్నమాట. అంతే అండి. మొత్తం కుట్టిస్తే వీడియో అనేది చాలా పెద్ద అవుతుంది అనేసి సింపుల్గా ఇలా చూపించాను. మొత్తము మనకు వర్క్ అనేది మొత్తం ఇలాగే కుట్టేసేసాలి. నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ అయితే అందరికీ ఐడియా ఉంది, లేకపోతే నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఎస్పెషల్లీ ఓన్లీ మిర్రర్ ఒకటే నేను చూపిస్తాను అనమాట. సో ఈ వర్క్ ఎలా ఉంది, మీకు అర్థమైందా లేదా అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ అంటే మీకు ఇంకా ఫర్దర్గా ఎటువంటి బ్లౌజెస్, ఎటువంటి స్టిచెస్ కావాలి అనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా దగ్గర ఉంటే మటుకు ఖచ్చితంగా వాటిని చూపించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో ఫ్రెండ్స్, మరి ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.